ఒకటి అడుగుతాను క్వశ్చన్, చెప్పాలనుకుంటే చెప్పండి, అది మీ ఇష్టం. ఎంత సార్ మీరు రెమ్యూనరేషన్ తీసుకున్నారు సినిమాకి డైరెక్టర్గా?
నిజానికి నేను రెమ్యూనరేషన్ కాదమ్మా, నేను మంత్లీ శాలరీ లాగా తీసుకున్నాను.
శాలరీలా తీసుకున్నారా?
మంత్లీ శాలరీ లాగా తీసుకున్నా. ఎందుకు అంటే రెండు, రెమ్యూనరేషన్ అనేది మేము డిస్కస్ చేసుకోలేదు, శాలరీ అనేది డిస్కస్ చేసుకోలేదు. సినిమా చేద్దాము అనుకున్నాము. అనుకున్న తర్వాత నేను అప్పటికి 20 ఇయర్స్గా డైరెక్టర్గా చలామణి అవుతున్నా. బిగ్ స్క్రీన్ కాదు కానీ డైరెక్టర్గా చలామణి అవుతున్నా. ఇప్పుడు అన్ని రకాలుగా నేను హాయిగానే సెటిల్ అయ్యి ఉన్నా. నాకు ఇప్పుడు తప్పకుండా డబ్బు కావాలనేది కాదు. సో అందుకే వాళ్ళు ఏం చేశారంటే నా కారుకి వాళ్ళే డ్రైవర్ని పెట్టారు, వాళ్ళే సాలరీ ఇచ్చుకుంటూ తర్వాత నాకు మంత్లీ సాలరీ మంచి అమౌంట్ ఇచ్చారు. ఇంకోటి రెడ్డి గారు నేను దాదాపు 8 ఇయర్స్గా ఫ్రెండ్స్.
ఓకే.
కాబట్టి ఏంటంటే ఈ సినిమా అనేది మాకు మధ్యలో వచ్చింది తప్ప సాలరీలు రెమ్యునరేషన్స్ లెక్కలోకి రావు. కాబట్టి ఏంటంటే అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. మధ్యలో సినిమా అయిపోయిన తర్వాత కొందరు మా ఇద్దరి మధ్యలో ఎక్కువ ఖర్చు పెట్టిచ్చాడు అని తనకు చెప్పడం, తను ఎక్కువ సరిగా ప్రమోట్ చేయలేదు, ఇంకొకరైతే బాగుండేదని నాకు చెప్పడం చేసిన మేమిద్దరం విన్ని మేము మాత్రం రెగ్యులర్గానే మా ఫ్రెండ్షిప్ మా కంటిన్యూ అవుతూ నిన్న కూడా ఫిలింఫేర్ అవార్డుకి ఇద్దరం కలిసి వెళ్ళి వచ్చాం. అట్లా ఉంటుంది. కాబట్టి
ఆయనకు కూడా థ్రెట్ బాగా ఉంది కదండి అప్పుడు. ఆయనకి సెక్యూరిటీ కూడా ఇప్పుడుందా?
అప్పుడు ఉండింది, ఇప్పుడు ఉంది, సిఆర్పిఎఫ్ ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, సిఆర్పిఎఫ్ ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది
అవునా? ఆ సినిమా ప్రొడ్యూసర్గా ఉన్నందుకు ఇప్పటికీ ఉందా సార్?
ఉన్నందుకు ఆ సిఆర్పిఎఫ్ నా ఇప్పుడు
స్టిల్ కంటిన్యూ. అబ్బో, అంటే ఏంటి ఇంకా కాల్స్ వస్తున్నాయా?
ఉంది. ఇంకేం రావట్లేవు, వన్స్ ఇంకా అప్పుడు వచ్చినాయి కాబట్టి ఉంది, అట్లే కంటిన్యూ అవుతుంది.
కొంచెం కంటిన్యూ అవుతుంది. బట్ ఆయన కూడా చాలా డేర్ అండి, ఆయన కూడా కంగ్రాచులేషన్స్ చెప్పాలి మనం, ఎందుకంటే
100% చెప్పాలి. ఆహా, మామూలుగా ఒక బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు అని డబ్బులు పెట్టరు, హిస్టరీని చూపించాలనుకున్నారు కాబట్టి ఆయన నిర్మోహమాటంగా డబ్బులు పెట్టాడు. ఎక్కడా కూడా పైసా ఇంట్రెస్ట్కి తేవాలి అటల్, తన డబ్బులు తన కష్టార్జితమే ఆ సినిమాకి పెట్టాడు. అందుకని తను అంత స్ట్రాంగ్గా ఉన్నారు. అట్లా
నిజంగా అందరూ సపోర్ట్ కూడా బాగా చేశారు వచ్చి, బీజేపీ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ బాగా చేశారు.
మీడియా ఫుల్ సపోర్ట్ చేసింది, ఫుల్ సపోర్ట్ చేసింది.
మీడియా, అవును, మీడియా సపోర్ట్ ఫుల్ సపోర్ట్ చేసింది. ఎస్, మీడియా మిమ్మల్ని బాగా సపోర్ట్ చేసింది.
అవును
నాకు తెలిసి ఖచ్చితంగా చాలా అవార్డులు చాలా కేటగిరీస్ వస్తాయని నాకు ఎక్స్పెక్టేషన్.
అవును
ఎందుకంటే ఆ సినిమా అలాంటి రేంజ్ సినిమా.
అవును అవును అవును
ఇప్పుడు బలగంకి ఎలా వచ్చాయో సేమ్ అదే రేంజ్లో ఈ సినిమా కూడా రావాలి, వస్తాయి.
వస్తాయి వస్తాయి, అవును వస్తాయి.
నాకు నమ్మకం కూడా ఖచ్చితంగా వస్తాయండి.